హాయ్ అండి, welcome to my channel A Page of Usha. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు కదా. ఈరోజు గోధుమ గడ్డి ఎలా మొలిపించాలి, ఆ ప్రొసీజర్ గురించి, అలాగే గోధుమ గడ్డి తలకు ఉపయోగాలు ఏంటో తెలుసుకుందామా అండి. రండి వెళ్దాం. గోధుమ గడ్డి ప్రాసెస్ కోసం గోధుమ తీసుకున్నానండి. గోధుమలు ఒక గ్లాసు తీసుకున్నాను. వీటిని ముందు ప్రాసెస్ చేయాలి. గోధుమ గడ్డి ముందు ఇదేం చేయాలంటే వాటర్లో నానబెట్టాలండి. వాటర్లోని రెండు మూడు సార్లు బాగా కడగాలండి. రెండు మూడు సార్లు బాగా కడిగి సొంపేసిన తర్వాత తేలగా నీళ్ళేసి ఉంచేస్తామండి. రెండు సార్లు కడిగాం కదా. ఇప్పుడేమో కొంచెం ఒక రెండు గ్లాసులు నీళ్ళేసి, తేలగా ఉంటాయి కదా, ఇదిగోటి ఇలా తేలగా ఉన్నప్పుడు వేసేసి ఉంచేస్తామండి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్. ఈ రోజు ఇప్పుడు నానపెట్టాను కదా, రేపు నైట్ ఇదే టైంకి వడకట్టేస్తామండి.
A few moments later.
మొన్న నానబెట్టాను కదా మొన్న నైట్, వాటిని ఏమొచ్చి ఇవాళ మార్నింగ్ తీసాను. తీసి ఇలాగ క్లాత్ మీదన నీరు లేకుండా వార్చినట్టు చేసి ఆరబెట్టానండి. ఇప్పుడు కొంచెం ఆరిపోయగట్టండి, ఇలాగ పొడి పొడిగా అయిపోవాలండి. తడి ఉంటుంది కానీ ఒకటి దానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. ఇలాగ ఇలాగ ఉన్నప్పుడు తీసేసి ఇప్పుడు ఈ క్లాత్లోనే చుట్టేస్తాం అనమాట. ఇలాగ దగ్గరికి తీసేస్తాము. దగ్గరికి తీసి ఇలా టైట్గా కట్టాలండి. ఇదిగోటండి, ఈ టైట్గా కట్టాలండి. ఇలాగా టైట్గా కట్టేసిన తర్వాత రేపు మార్నింగు లెవెను ఆ టైంలో చూస్తాం. చూసిన తర్వాత మొక్కలు ఏ సైజులో వచ్చాయో చూసుకుంటామండి. చూసి ఇంకా మొక్కలు కొంచెంగా ఉన్నాయనుకోండి, మరొకసారి లూజ్గా కొంచెం కడతాం అనమాట. కట్టేసి ఇగటి ఇలాగ ఒకే ముడి వేస్తాం టైట్గా. ఇప్పుడు రెండు ముళ్ళు మూడు ముళ్ళు వేస్తామా, ఇప్పేసి చూసి మొక్క వచ్చిన దాన్ని బట్టి ఇగటి ఇలా కట్టేస్తాం ఒక ముడితోటి. అంతగా కాకపోతే సులువైన పద్ధతి, చిన్న మొక్క వచ్చింది అనుకోండి, ఒక ప్లేట్లోకి ఇవి వంపేస్తాం. వంపేసి ఒక బేషన్ లాంటిది దాని మీద గాలి వెళ్లకుండా బోర్లించేస్తాం అనమాట. బోర్లించేస్తే చక్కగా మొక్క పెద్దదవుతుంది. అప్పుడు ఇసుకలోనే వేస్తాం అనమాట.
చూసారు కదండి, మొన్న నైట్ వచ్చి గోధుమలని బాగా వాష్ చేశాను. బాగా వాష్ చేసిన తర్వాత నానపెట్టేసాను, నీళ్ళు వేసి తేలగా నా నానపెట్టాను కదా. ఇప్పుడు ఏమొచ్చి నిన్న మార్నింగ్ ఏం చేశాను, మొన్న నైట్ నానపెట్టినవి నిన్న మార్నింగ్ ఏమొచ్చి క్లాత్లో కట్టేశానండి. క్లాత్లో కట్టేసిన తర్వాత ఇవాళ మార్నింగ్ తీసి చూశాను. చూడండి ఎంత చక్కగా మొలకలు వచ్చాయో, మొలకలు వచ్చాయి కదా. వీటిని ఇప్పుడు ఏం చేద్దామంటే చూడండి ఎంత మొలకలు వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఏం చేద్దామంటే మన దగ్గర ఏ ఇది ఉంటుంది, టబ్బు ఉంటే టబ్బు, బేషన్ ఉంటే బేషను, లేదా ఏదో ఒకటి ఉంటే అందులో కొంచెం లే ఒక లేయరు మట్టి వేసేస్తామండి. అంటే ఇసుకలాంటిది వేస్తాం. వేసి చిన్న నీళ్ళు చుక్క చల్లుతాం. తర్వాత వీటినేమో ఇలాగా ఇలాగా పలచగా వేసేస్తాం. వేసిన తర్వాత మళ్ళీ ఒక లేయరు ఇసుక వేస్తామండి. ఇసుక వేసిన తర్వాత మళ్ళీ ఒక లేయరు ఇలాగ పరుస్తామండి. అలాగా నీట్గా పరిచేసి దాని మీద నీళ్ళు జల్లేసి చిన్న చుక్క నీళ్ళు జల్లాలండి, ఎక్కువగా జల్లితే కుళ్ళిపోతుంది. జల్లేసిన తర్వాత ఒక పలచటి క్లాత్ తీసి దాని మీద ఇలా పరిచేస్తాం. ఆ టబ్బు మీదన పరిచేస్తే మనకి మూడు రోజులకి ఈ మొక్క కొంచెం ఈ మాత్రం సైజ్ అవుతుందండి. అప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. చెప్పనా? చూడండి, ఇలా డొక్కు తీసుకున్నా పర్వాలేదు, ప్లాస్టిక్ టబ్బు తీసుకున్నా పర్వాలేదు, స్టీల్ ఐటమ్ కన్నాలు పడిపోయిన ఉంటాయి కదా ఇప్పుడు, అవి వేసుకున్నా పర్వాలేదు. ఎవరికి ఎలా వీలైతే అలాగా ఇలాగా ఒక లేయర్ని ఇలా పరిచేద్దామండి. ఇప్పుడు ఇలా పరిచేసిన తర్వాత ఒకసారికి వచ్చేసిన తర్వాత ఈ డొక్కు పాడైపోతుంది, పాడేయడమే. ఇలాగా చక్కగా అన్ని వైపులా సమానంగా ఉన్నట్టు పరిచేసుకుంటాం. వేసుకుని రాళ్ళు ఏమి లేకుండా చూసుకోండి. మనం ఆ మొక్కలు వేసినప్పుడు ఎక్కువ వాటర్ చల్లకూడదండి, చాలా చిన్నగా చల్లాలి. ఆ చిన్న మొక్కలు కదా, అవి విరిగిపోతాయి. మనకి ఇలా రాళ్ళు ఏమైనా ఉంటే తీసేయండి. తీసి శుభ్రంగా నీట్గా పరిచేసుకోండి. ఇలాగా పరిచేసుకున్న తర్వాత ఇదిగోటండి, ఈ మొలకలు చాలా జాగ్రత్తగా తీయాలండి, ఇరిగిపోతాయి. ఇక ఇలాగా అన్ని వైపులా సమానంగా స్ప్రెడ్ చేసేయాలి. ఇలా నీట్గా పరుచుకోవాలండి. ముద్ద ముద్దగా వేసేస్తే అంటుకుంటాయండి అవి, మొక్కలు సరిగ్గా రావు. అందుకనే గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా జాగ్రత్తగా ఇలాగా ఇలాగంటూ మనం అన్ని వైపులా ఒకేలాగా వేసుకోవాలి. అన్ని వైపులా ఒకేలాగా వేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే వాటర్ని ఒక గ్లాస్లో వేసి ఇంట్లో చేయాలండి. కరెక్ట్గా నానపెట్టానండి సరిపడేట్టుగా. ఇప్పుడు ఇలాగ వేస్తాం కదండి అన్ని వైపులకిను. ఇప్పుడు దీని మీద చిన్నది పలాచగా ఒక లేయరు ఇసుకేద్దామండి. మరీ దళసరిగా వేస్తామనుకోండి మొక్క రాదు, అణిగిపోతుంది లోపలికి. అలాగ పలచగా వేయాలి.
ఇలాగ మెల్లిగా స్ప్రెడ్ చేయాలి, చాలా స్లోగా. మీ దగ్గర ఇసుక లేదు అనుకున్నారు అనుకోండి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే టబ్బు ఉంటుంది కదా, టబ్బులోని ఒక one layer two layers tissues ఉంటాయి కదండి, టిష్యూస్ని పరిచేయండి. శుభ్రంగా కొంచెం తడిపేసి పరిచేయండి. దాని మీద పొడి టిష్యూ వేసేయండి. ఎంతవరకు మీరు పరిచారో ఇదే అనుకోండి టబ్బు, ఇందులోనే తడివి తడిపేసి టిష్యూస్ వేసేస్తారు. దాని మీద పొడిది ఒక లేయర్ వేసేస్తారు టిష్యూ. దాని మీద నీ విత్తనాలను వేసేస్తారనమాట. గోధుమ తలకు విత్తనాలను వేసేసి దాని మీద మరో టిష్యూ పెట్టేసినా పర్వాలేదు, చిన్న ఇసుకున్న ఇలా జల్లియండి, లేదా టిష్యూస్ ఇలా పరిచేయండి. పరిచేసి దాని మీద ఒక క్లాత్ వేసేయండి. రోజు కొంచెం ఇలా జల్లాలి నీళ్ళు. ఇప్పుడు చూపిస్తానండి నీళ్ళు ఎలా జల్లడం. మీకు మొక్కలు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఏ సైజ్ వచ్చాయో కదండి. అన్ని వైపులా ఒకేలాగా చూడండి, ఈవెన్గా ఉంది కదా. ఇప్పుడు వీటి మీదన చాలా చిన్నగా రింకిల్స్ చేయాలి వాటర్ని. అన్ని వైపులా ఒకేలాగా వాటర్ని స్ప్రెడ్ అయ్యేటట్లుగా ఇలా జల్లాలండి. జల్లిన తర్వాత ఏం చేస్తామంటే రోజు తప్పి రోజు చూసుకుంటాం అనమాట. దీని మీద ఒక క్లాత్ కప్పేస్తాను. ఆ క్లాత్ సరేండి. ఇప్పుడు ఇలా వేస్తాం కదా, వాటర్ని కూడా అన్ని వైపులా ఒకేలాగా జల్లాం కదా. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఒక క్లాత్ తోటి, పలచని క్లాత్ తోటి ఇలాగా క్లోజ్ చేస్తాం. ఇలా క్లోజ్ చేసిన తర్వాత రెండో రోజు చూస్తామండి. ఇలాగా ఒక సైడ్కి ఇలా తీసి చూస్తాం. చిన్న చిన్న మొక్కలు వచ్చాయనుకోండి, కొంచెం వాటర్ జల్లాలి. చెమ్మ ఇలా ఉందనుకోండి, మరి జల్లక్కర్లేదు వాటర్. రోజు తప్పి రోజు జల్లుకోవచ్చు. చెమ్మ ఉన్నదో లేదో చూసుకొని మనం జల్లాలి. రోజు వాటర్ వేస్తాం అనుకోండి, విత్తనాలు కుళ్ళిపోతాయి. ఓకేనండి, మళ్ళీ మీకు చూపిస్తానండి చిన్న మొక్కలు వచ్చినప్పుడు. అప్పుడు ఒక్కొక్కసారి మనకు అందులో చెమ్మ పర్వాలేదు అనిపించినప్పుడు ఒకటి ఇలా జల్లుకోవచ్చు. ఈ క్లాత్ మీద నుంచి ఇలాగా జల్లుకోవచ్చు. ఇలాగా చూసుకొని ఇలాగ జల్లుకోవచ్చు.
గడ్డి ఎలా చేసుకోవాలో, ఎలా మొలిపించాలో అన్నీ ఫస్ట్ నుంచి మీకు వీడియోస్ చూపించాను కదండి. ఇప్పుడు ఏమొచ్చి లాస్ట్ అండ్ ఫైనల్ అండి ఇది. ఇదేమో ఇలా కటింగ్ చేసి ఇది జ్యూస్ చేసి తాగాలండి. జ్యూస్గా చేసుకుని తాగటం వలన ఏం ఉపయోగాలు అనుకుంటున్నారా? రోగనిరోధక శక్తి పెరుగుతుందండి, బ్లడ్ లెవెల్స్ పెరుగుతాయండి, బ్లడ్ ప్యూరిఫై కూడా అవుతుందండి. చాలా ఉపయోగాలు ఉన్నాయి కదండి. కంపల్సరీ అందరూ తాగితే చాలా మంచిదండి, హెల్తీగా ఉండొచ్చు. ఈ జ్యూస్ గురించి నేను షార్ట్ వీడియోలో చెప్తానండి, ఎలా చేసుకోవాలి, ఎలా తాగాలన్నది నేను షార్ట్ వీడియోలో చెప్తానండి. ఓకేనండి. ఉపయోగాలు విన్నారు కదండి. ఇప్పుడు ఈ గోధుమ గడ్డి ప్రాసెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు నెక్స్ట్ కావాలి కదండి. నెక్స్ట్ గోధుమ గడ్డి జ్యూస్ కావాలంటే ఎలాగా, ఇది అయ్యేలాగా మనం ఇంకో దాంట్లో వేసుకోవాలి. అదేదో మీకు చూపిస్తాను రండి. ఇదిగోటండి, ఇలా వేసుకున్నానండి, నైటే వేసాను ఇది. ఇది ఒక ఫోర్ ఫైవ్ డేస్లో కొంచెం మొలకలు వస్తాయండి. నెక్స్ట్ జ్యూస్కి పనికొస్తుంది. గోధుమ గడ్డి తలక గోధుమ గడ్డి జ్యూస్ని ఎలా తాగాలో అవన్నీ తెలుసుకున్నారు కదండి. దీని వలన ఉపయోగాలు కూడా తెలుసుకున్నారు కదా. అందరూ కూడా మీ ఇళ్లల్లోని ఈ గోధుమ గడ్డిని మొలిపించి జ్యూస్ని చేసుకొని తాగి అందరూ ఆరోగ్యంగా ఉండండి. ప్రతిసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఓకేనండి. ఈ టిప్స్, చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుందండి. మనం షార్ట్ వీడియోలో కలుద్దామండి. జ్యూస్ గురించి చెప్తాను కదండి, ఆ షార్ట్ వీడియోలో కలుద్దామండి. వెళ్ళే ముందు మీరు మా ఛానల్ని subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.